Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటిదో తెలుసా అండి? జున్ను అండి. జున్ను అనమాట, ఆవిరి జున్ను. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మనం స్వీట్ ఎంత తింటామో అంత క్వాంటిటీలో బెల్లం వేసుకోండి. నేను బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మిరియాలండి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, ఐదేమో యాలుక్కాయలు, కొంచెం పాలు పాలు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మిరియాలు యాలుక్కాయలు ఇలానే వేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది పాలకంతా మంచి ఫ్లేవర్ తగులుతుందండి. నేను ఒక గ్లాసున్నర జున్ను పాలు తీసుకున్నానండి. ఇవి ఫస్ట్ డే మిల్క్ అనమాట, ఫస్ట్ డే పాలు. ఇప్పుడు గ్లాసున్నరకి మనం మూడు గ్లాసులు పాలు అనమాట. పాలు తీసుకొని ఇలా గిన్నెలో పోసుకోండి. ఇలా పోసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ మిక్సీ పట్టాం కదా బెల్లం, ఆ బెల్లం అనేది ఈ పాలల్లో వేసేయండి. ఇలా వేసుకొని ఒకసారి కలదిప్పుకోండి. ఇలా కలదిప్పుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి మీనండి వెడల్పు పెద్దపాటి గిన్నె ఒకటి పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ జున్ను పాలు అనేవి ఆ వాటర్లో పెట్టి మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టి ఇప్పుడు ఇంకొక మూత పెట్టేసి ఇప్పుడు ఇవి మీడియం ఫ్లేమ్ మీద ఫార్టీ మినిట్స్ ఉడకాలండి. ఫార్టీ మినిట్స్ అయింది. ఇప్పుడు తీసి ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే ఏమీ అంటకుండా ఉంది కదా. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. ఇప్పుడు తీసుకొని ఒక అరగంట చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఇలా సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో రుచికరంగా భలే ఉంటుంది. జున్ను అంటే మీకు ఎవరికి ఇష్టం? అందరికీ ఇష్టమే కదా, మాకు కూడా ఇష్టం అండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friend.